హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. ప్రతిలిపిలో కొత్తగా మొదలుపెట్టిన సీరియల్ నా మనసు నా మాట వినదే సీరియల్లో మొదటి భాగాన్ని చదువుకుందాం. అమావాస్య, ఆదివారం అర్ధరాత్రి, విపరీతమైన వర్షం కురుస్తుంది. ఉరుములు మెరుపులు, వెలుగులలో అక్కడక్కడా ఆ దారి వెంట ఎక్కడో ఒక కారు వెళుతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఏడంతస్తుల భవంతి అది. అందులో 6th floor నుంచి లిఫ్ట్ దిగుతూ ఉన్నాడు ఒక యువకుడు. మంచి పొడగరి, శరీర దృఢత్వం, చూపులను ఇట్టే ఆకర్షించే కనుముక్కు తీరు, చక్కటి హెయిర్ స్టైల్. అద్దంలో చూసుకుంటూ ఉన్నాడు. నాగరికతకు ఆనమాలుగా అతని వస్త్రధారణ ఎంతో ఆసక్తిగా ఉంది. కానీ లిఫ్ట్లో ఉన్న అద్దంలో ఒకసారి గమనిస్తే అతని కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. అతని దవడ కండరాలు బిగుసుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసలలో కూడా అతని కోపం తెలుస్తూ ఉంది. అర్ధరాత్రి దాదాపు 12 కావస్తున్న ఆ సమయంలో అతను లిఫ్ట్ ఎందుకు దిగుతున్నాడో అని కింద నుండి గమనిస్తున్న వాచ్మెన్ వసంతయ్యకు అర్థం కాలేదు. ప్రశ్నించే ధైర్యం లేదు. హర్షిత్ వర్మ అయ్యగారికి చిన్న కొడుకే, భుజాల మీద ఒకప్పుడు ఎక్కించుకొని ఆడించినవాడే. అయినప్పటికీ కొద్ది సంవత్సరాలుగా హర్షిత్ వర్మ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. అతని కోపం, ఆవేశం, అతని యొక్క పద్ధతి వల్ల చనువుగా ఒక్క మాట కూడా మాట్లాడలేరు. ఆ ఇంటి యజమాని పురంధర్ వర్మ గారితో కూడా తను బాగానే మాట్లాడతాడు. అమ్మగారు కాంచన వర్మ కూడా నమస్కరించుకునే విగ్రహం. పెద్ద కొడుకు సుశాంత్ వర్మ కూడా సరదాగా తనే పలకరిస్తూ ఉంటాడు. ఇక ఆ ఇంటి ముద్దుల బిడ్డ, తల్లిదండ్రులకు గారాల పట్టి మహాలక్ష్మి లిఖితవర్మ కూడా అందరితో కలిసిపోయే మనస్తత్వం. అందరినీ గుర్తు చేసుకుంటున్న వాచ్మెన్ అలాగే చూస్తున్నాడు. కిందకు దిగి ఫోర్డ్ కార్ తీస్తున్న హర్షిత్ వర్మ వైపు చూసి పరుగున వెళ్ళి గేట్ తీశాడు. వయసు 50 సంవత్సరాలు అతనికి ఉన్నప్పటికీ హర్షిత్ వర్మని చూసి ఆ సమయంలో గేట్ తీస్తూ ఎందుకు ఏమిటి అని అడగలేక మనసులో అనుకుంటూ ఈ సమయంలో బాబు ఎక్కడికి వెళుతున్నాడో అని వినయంగా చూస్తూనే వేగంగా గేటు తీశాడు. ఇంత వానలో ఎక్కడికి చిన్నబాబు అని కూడా అడిగినా తన మాట తన గొంతులోనే ఉండిపోయింది. ఇబ్బంది పడి దగ్గుతూ ఉన్నాడు వసంతయ్య. లోపల నుండి వచ్చింది వసంతయ్య భార్య లక్ష్మమ్మ. అదేంటి చిన్నబాబు ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నాడయ్యా అని అడిగింది. నువ్వెళ్ళి అడగపోయావంటే అన్నాడు నవ్వుతూ వసంతయ్య. సరేలే, ఆ బాబును చూస్తేనే కిటికీలో నుండే నాకు చెమటలు పడుతుంటాయి, అందుకే బయటకు కూడా రాను అంటూ చెప్తున్న భార్య మాటకు, మనకు పిల్లలు లేరు కాబట్టి నీ మాట తీరు చిన్నపిల్ల మాటలాగానే ఉంటుంది అంటూ నవ్వేశాడు.
రెండవ అంతస్తులో నుండి పురంధర్ వర్మ గారు చూస్తూ ఉన్నారు కళ్ళజోడు సరిచేసుకుంటూ. ఈ సమయంలో ఎక్కడికి వెళుతున్నాడు వీడు అని. కాంచన గాఢమైన నిద్రలో ఉంది, అందుకే లేపలేదు. ఏమిటో వీడి పరిస్థితి, పద్ధతి ఏమీ అర్థం కాదు. గొప్ప చదువులు చదివాడు, ఇతర దేశాలు వెళ్ళాడు, వచ్చాడు. కొత్తగా పెట్టిన కంపెనీ బాధ్యతలు తీసుకున్నాడు. కంపెనీని బాగానే వృద్ధిలోకి తెస్తున్నాడు. అంతా బాగానే ఉంటుంది. కానీ వాడికి ఎందుకు ఆ కోపం, ఆవేశం, వాడిలో మార్పు ఏమీ రావడం లేదు. ఎన్ని పనులు అప్పగించినా కూడా ఎంప్లాయీస్ కూడా భయపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి తనకు చెబుతూ ఉంటారు వాళ్ళు. కానీ తను ఏమీ చేయలేకపోతున్నాడు. వయసులో ఉన్న కొడుకుని స్నేహితుడిలాగా డీల్ చేయాలని తెలిసి కూడా స్నేహంగా ఏదైనా వాడి మనసులో విషయం అడిగి తెలుసుకుందామన్నా అసలు వాడు అవకాశం ఇవ్వడం లేదు. వాడు ఎందుకలా అయ్యాడో తెలియదు. ఇంటర్ పూర్తయ్యే వరకు చాలా చక్కగా ఉండేవాడు. ఒకటే నవ్వులు, ఆటలు, పాటలు, అల్లరి. ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఆ రోజు ఎప్పటికీ మర్చిపోలేడు. అప్పటి నుండి అతను ఒక రకంగా అయిపోయాడు. 2 రోజుల లోపలే ఉన్నాడు, ఏమీ తినకుండా. ఎందుకని అడిగితే చెప్పడు, మాట్లాడడు. అంతకు ముందు వరకు ఏ చిన్న విషయమైనా తన తల్లితో చెప్పుకుంటూ ఉండేవాడు. కానీ ఆ 2 రోజుల తర్వాత బాగా నీరసించిపోవడంతో డాక్టర్ని ఇంటికే పిలిపించారు. బీపీ తగ్గిపోయింది. చాలా కంగారు పెట్టేశాడు ఆ సమయంలో. సెలైన్ ఎక్కించి అప్పటికప్పుడు ఇంజెక్షన్స్ చేసి డాక్టర్ శ్రద్ధగా హర్ష మేల్కొనే వరకు ఇంట్లోనే ఉన్నాడు. కాంచన కంగారు పడిపోయింది. అంతకు ముందు వరకు తల్లి భుజం మీద వాలిపోతూ గారాలు పోయేవాడు తన చిన్న కొడుకు. పెద్ద కొడుకు సుశాంత్ వర్మకు తన దగ్గర చనువు ఉంటుంది. చిన్న కొడుకు పెద్ద కొడుకు ఇద్దరికీ కూడా తల్లి దగ్గర గారాబమే. ఇక లిఖిత అయితే తల్లిదండ్రుల దగ్గర గారాబంగా ఉంటుంది. ఎవ్వరి మాట వినదు. తన ధోరణి తనదే. కానీ తన వల్ల తనకు ఏ బాధలు లేవు. అంతా ఆనందంగానే ఉంటుంది. తమ జీవితంలో ఏ బాధ లేదు. లక్ష్మీదేవికి సరస్వతీదేవికి కొదవే లేదు. ఇక ఇంట్లో ఏదైనా కళ్యాణం జరిగి పార్వతీదేవి ఇంటికి రావాలి పెద్ద కోడలి రూపంలో. అప్పుడైనా ఈ ఇల్లు మారుతుందేమో అనుకున్నారు పురంధర్ వర్మ. ఒక్కొక్కరి రాక వల్ల కొంత మంచి మార్పులు వస్తాయి. అలాగే తన జీవితంలో తన భార్య కాంచన తన ఇంటికి వచ్చినప్పుడు తన ఇల్లు ఆనందమయంగా అయిపోయింది. అప్పట్లో మధ్యతరగతి కుటుంబం తమది. ఇప్పుడు ఈ స్టేట్లో పేరు పొందిన పెద్ద కంపెనీలలో ఒకటిగా నిలిచింది. వర్మాస్ కంపెనీస్ అంటే ఎంతో పేరు ప్రతిష్టలు. ఫోర్డ్ కార్ వేగంగా వెళ్తుంది. ఉరుములు మెరుపులు. ఎక్కడో దగ్గరలోనే పిడుగుపడినట్లు పెద్ద శబ్దం. అటువంటి పరిస్థితుల్లో అసలు ఆ ప్రయాణం చేయడం చాలా కష్టం. కానీ వాతావరణాన్ని లెక్క చేయకుండా హర్షిత్ వేగంగా ప్రయాణిస్తున్నాడు.
అది ఒక కాలనీ, టీచర్స్ కాలనీ అంటారు. ఆ కాలనీకి దగ్గరగా వచ్చి ఆగింది కారు. కిందకు దిగాడు హర్షిత్. రెయిన్ కోట్ వేసుకొని ఆ వర్షంలో నిలిచిపోయిన నీళ్లల్లో కాళ్ళు పెడుతూ చిరాకు పడిపోతూ కూడా అలాగే వెళుతున్నాడు. అతని ఆవేశం అతన్ని ఇష్టపడని అటువంటి వాతావరణాన్ని కానీ, ఆ పరిస్థితిని కానీ, ఆ సమయాన్ని కానీ ఏది లెక్క చేయకుండా వెళుతున్నాడు కోపంతో. కరెంటు పోయినట్లుంది. ఆ కాలనీలో చీకటిగా ఉంది. వాడు చెప్పిన ఇంటి నెంబర్ 201. ఇళ్లను గమనిస్తూ బయట చెప్పిన నేమ్ ప్లేట్లలో ఆ ఇల్లు ఎక్కడా అని చూస్తున్నాడు. వేగంగా పడుతున్న అతని అడుగులు ఆ నీళ్ల శబ్దంలో ఒకలా వినబడుతూ ఉన్నాయి. నిశ్శబ్దంగా చీకటిగా ఉన్న ఆ వీధిలో ఎక్కడో ఒక కుక్క అరిచింది. దానికి తోడు మరొక కుక్క తోడయ్యింది. జేబులో ఉన్న రివాల్వర్ తడుముకున్నాడు హర్షిత్ వర్మ. ఆ ఇంటి గేటు తీసే ఉంది. గమనిస్తే చీకటిగా ఉంది. లోపలికి అడుగు పెట్టాడు హర్షిత్ వర్మ. హర్షిత్ వర్మ అలా లోపలికి చూశాడు. ఫోన్ లైట్ వారి మీద పడకుండా పక్కకు వేస్తే అక్కడ దృశ్యాలు వివరంగా కనిపిస్తున్నాయి. ఒక పక్క ముసలమ్మ మంచం మీద పడుకుని ఉంది. మరొక పక్క చూశాడు. మరొక గదిలో ఆ అమ్మాయి. అవును, అదే అమ్మాయి. ఆ ముఖం మీదకు లైట్ వేశాడు హర్షిత్ వర్మ. లోపలకు వేగంగా వెళ్ళాడు. ఆ అమ్మాయి ముక్కు దగ్గర స్ప్రే కొట్టాడు. స్పృహ తప్పిపోయింది నిద్దట్లోనే. ఆ అమ్మాయిని భుజం మీద వేసుకుని కారు వెనక సీట్లో దురుసుగా పడుకోబెట్టాడు. అంతే, కారు వేగంగా వెళ్ళిపోయింది. పురంధర్ వర్మ గారికి నిద్ర పట్టడం లేదు. ఇంకా రాలేదు చిన్న కొడుకు. తెల్లారింది, ఎక్కడికి వెళ్ళాడు? ఫోన్ ఎత్తటం లేదు అని ఆలోచిస్తూ ఉన్నాడు. సుశాంత్ వర్మ పని మీద బాంబే వెళ్ళి తెల్లవారుజామున వచ్చి పడుకున్నాడు. అలాగే సెకండ్ ఫ్లోర్లో తన రూమ్ ఎదురుగా ఉండే గదిలో తన కూతురు లిఖిత తనకిష్టమైన బొమ్మను అలా కౌగులించుకొని పడుకుని ఉంది. చిన్నప్పటి నుంచి అంతే, ఏదో ఒక బొమ్మను ఇష్టంగా దగ్గర పెట్టుకుంటుంది. అది ఎవరైనా తీస్తే చాలా కోపం వచ్చేస్తుంది తనకు. అలా ఉండకూడదని తను ఎన్నో మంచి మాటలు చెబుతూ ఉండేవాడు. కానీ తనది అనుకున్న వస్తువు ఎవరైనా అంటుకుంటే మాత్రం లిఖితకు విపరీతమైన కోపం. సుశాంత్ వర్మ ఒక రకంగా శాంతంగా ఉంటాడు. ఆ ఇంట్లో అందరి విషయాలు అర్థం చేసుకుంటాడు. తల్లిదండ్రుల గురించి అన్నీ అడుగుతూ ఉంటాడు. ఆలోచిస్తున్న పురంధర్ వర్మ భుజం మీద చెయ్యి పడింది. ఏంటండి అప్పుడే నిద్రలేచారా అంటూ ఉన్న కాంచన వర్మ వైపు చూసి, అది కాదు కాంచన అని అనుకుంటూ, అసలే బీపీ పేషెంట్, పొద్దున్నే ఈ విషయం చెప్పడం అంత అవసరమా అని అనుకున్నాడు పురంధర్ వర్మ. ఈ విషయాన్ని సుశాంత్ వర్మకు చెప్పాలి వాడు నిద్రలేచాక అని అనుకుంటూ ఉండగానే ఫోన్ రింగ్ అయ్యింది. ఇంకెవరు, రామ్మూర్తి అన్నయ్య అయ్యుంటాడు అంటూ నవ్వింది కాంచన. వెంటనే ఫ్రెష్ అయ్యి వాకింగ్ డ్రెస్ వేసుకొని షూస్ ధరించి చకచక బయటకు నడిచాడు.
అప్పుడే ఇంటికి ముందుకు వచ్చి నవ్వుతూ నిలబడ్డారు రామ్మూర్తి. ఏంట్రా కళ్ళు అలా ఉన్నాయి, సరిగ్గా నిద్రపోలేదా, డిస్టర్బ్ చేశానా ఏంటి అన్నారు రామ్మూర్తి నవ్వుతూ. స్నేహితుడు నవ్వు చూస్తే ఎంతో హాయిగా ఉంటుంది పురంధర్కి. లేదురా, ఈరోజు వాకింగ్ చేయాలని లేదు, అలా ఎప్పుడు మనం కూర్చునే చెరువుగట్టు దగ్గరకు వెళ్ళి కూర్చుందామన్నాడు పురంధర్. నీ మనసు బాధగా ఉంది. బాధ అంటే విడిగా భార్యాభర్తల బంధంలో మనిద్దరికీ ఎటువంటి బాధలు ఉండవు. ఉన్న ఇబ్బందులన్నీ పిల్లలు పెరిగాకే వస్తాయి కదరా, అలాగే వస్తాయి అని నాకు తెలుసులే. అవన్నీ మనం చెప్పుకోవలసిన అవసరం లేదురా. ఈరోజు ఉన్నట్టు రేపు ఉండదు, రేపున్నట్టు మరుసటి రోజు ఉండదు. అందువల్ల అవి ఈరోజు ఒకలా చెప్పుకుంటే రేపు మరొకలా ఉంటాయి. మనసులో మనం అనుకునే ఈ మాట ఈరోజు ఒకలా ఉంటే రేపు దాని అభిప్రాయమే మారిపోతుంది. మనసు మన మాట వినదు కదా, అందువల్ల ఆ విషయాలు వదిలే. పిల్లలు వయసులో ఉన్నారు, మనం కూడా వయసులో ఉన్నప్పుడు ఏవేవో అవకాశం ఉన్నప్పుడు చిన్న చిన్న తప్పులు చేసేవాళ్ళం కదరా. ఇద్దరం కలిసి మొదటిసారిగా సిగరెట్ తాగిన విషయం గుర్తొచ్చిందా అంటూ నవ్వారు రామ్మూర్తి. అవును, మీ నాన్నగారి షర్టు జేబులో ఉన్న సిగరెట్ తీసుకొచ్చి మనం ఇద్దరం వెలిగించుకొని కలిసి తాగాం కదూ అంటూ నవ్వేశారు పురంధర్. అవును, అది ఆ రోజు అగ్గిపెట్టి తెచ్చుకోవాలని తెలియక మనం ఎక్కడ వెలిగించామురా సిగరెట్టు అని రామ్మూర్తి నవ్వుతుంటే భోగి మంటలో వెలిగించుకున్నాం కదూ అంటూ నవ్వేశారు ఇద్దరు ఒకేసారి. అవును, అప్పుడు అక్కడున్న అవ్వ దూరంగా చూసి కర్ర తీసుకుని రాబోతుంటే మనల్ని తన్నడానికేమో అని అనుకున్నాము. కానీ ఆ కర్ర భోగి మంటలో వేసింది కదూ, నవ్వుతూ చూసింది మన వైపు, పళ్ళు లేవు కదా ఆమెకు అంటూ నవ్వారు పురంధర్. అవును, ఆ విషయం గుర్తు తెచ్చుకొని రోజంతా నవ్వుతూనే ఉన్నాం కదా అన్నాడు రామ్మూర్తి. అవును, అలా నవ్వుతుంటే మన క్లాస్మేట్ అంజలి కోపంగా చూసి వెళ్ళిపోయింది నీ వైపు, గుర్తుందా అన్నారు పురంధర్ నవ్వుతూ. గుర్తుందిరా బాబు, ఆ పిల్లని చూస్తే ఒకలా ఉండేది కదా నాకు అని కన్ను కొట్టి నవ్వుతున్న ఫ్రెండ్ వైపు చూసి నవ్వేశారు పురంధర్. అదృష్టం అన్నాడు పురంధర్. దాన్ని చేసుకోకపోవడం కదూ, మొగిణ్ణి చీపిరి కట్టపెట్టి తిరగేస్తుందట ఇప్పటికీ అన్నాడు రామ్మూర్తి చిలిపిగా. ఆ తర్వాత ఒకసారి అవ్వ చుట్ట కాలుస్తూ పొగలు వదులుతూ మన వైపు చూసి ఒకలా నవ్వితే మనిద్దరికీ ఎలా అనిపించిందిరా అంటున్నాడు రామ్మూర్తి. మనం చాలా బుద్ధిమంతులమని సంతోషపడ్డాం కదూ అని నవ్వేశాడు పురంధర్. అరే, దేవుడి దయ వల్ల మంచి తల్లిదండ్రుల కడుపును మనల్ని పుట్టించాడు. అలాగే జీవిత భాగస్వాములుగా మంచి వాళ్ళని మనకిచ్చాడు, అర్థం చేసుకునేవాళ్ళు. అంతకన్నా మనకు సంతోషం ఏముంది? ఇక పుట్టిన పిల్లలంటావా, వారి జీవితానికి ఆ పైవాడు ఎలా రాశాడో రాత మనకు తెలియదు. బిడ్డల్ని కంటాం కానీ వాళ్ళ రాతల్ని కనలేం కదా. బిడ్డల కోసం కలలు కూడా కనొద్దురా బాబు.
నేనేమనుకున్నాను, నా కూతుర్ని నీ పెద్ద కొడుక్కి ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అనుకున్నాను. అలాగే నువ్వు కూడా కట్నం మాత్రం ఇవ్వాల్సిందే, నగలు పెట్టాల్సిందే నా కోడలికి అని అడిగావు. అలా సరదా పడ్డాము. కానీ తర్వాత ఏం జరిగిందిరా అన్నాడు రామ్మూర్తి. అవును, ఎందుకులేరా ఆ విషయాలు, అనవసరమైనవి గుర్తు తెచ్చుకోవడం అన్నాడు పురందర్. రామ్మూర్తి అప్పుడు ఎంతో బాధపడ్డాడు. మళ్ళీ ఆ విషయాలు వాడికి గుర్తు చేయడం అంత పద్ధతి కాదు అని అనుకున్నారు పురందర్. మనిద్దరి మధ్యన సిగ్గేంట్రా, చిన్నప్పుడు చెరువులో ఈత కొట్టేటప్పుడు చాలా దూరం వెళ్ళిపోయామని సంతోషపడుతుంటే ఇద్దరికి గోచీలు ఊడిపోయాయి. ఆ సంగతి గుర్తుందా? పైకి వెళ్ళాలంటే నువ్వు బయటికి రాలేదు, నేనంటే చేతులు అడ్డం పెట్టుకొని అరిటాకులు తీసుకొచ్చాక ఇద్దరం అడ్డు పెట్టుకుని వెళ్ళిపోయాం. గట్టు మీద పెట్టిన బట్టలు మాయమైపోయాయి. ఆ తర్వాత అమ్మ వాళ్లతో ఇద్దరికి దెబ్బలు పడ్డాయి కదూ, మనకి సిగ్గే ఉందిరా అంటూ నవ్వేశాడు రామ్మూర్తి. మొదటి భాగం పూర్తయింది ఫ్రెండ్స్. రెండవ భాగంతో రేపు మళ్ళీ కలుద్దాం. మీ మీనా ముక్తేశ్వర్.